నీలి గగనమే తల వంచి నీ సేవకు చినుకై దీవించి నిరుపేద బ్రతుకులకు నిండు ప్రేమతో అందించగ ధైర్యం. అంచెలంచెలుగా ఎదుగుతూ ఒదిగిన మా ఆత్మస్థైర్యం, మార్పుకు తూర్పు పొద్దై పొడిసిన ప్రజా పోరు కంఠం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు కనవిల్లి హారతి పట్టుతున్నారు పల్లె పలికే జననీ రాజనం, నీ సేవకు కనవిల్లి హారతి పట్టుతున్నారు. ప్రమాదమంచున ప్రవాహమాయ పయనం, ప్రజల బాగుకై పరితపించని నయనం, త్యాగాల తోవలో అలు పెరుగని నీ పాదం, తరిస్తు నేలపై వరమయ్యన నీ జననం. పర్వతగిరిలో పసితనమే పారాడే, పేదరికాన్ని జయించగా ఎంతో పోరాడే, యువతరానికి స్ఫూర్తి నింపిన మన జన సారథుడే, ఉపాధ్యాయుడై బ్రతుకులను తీర్చిదిద్దినాడే. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం, నీ సేవకు కనమిల్లి హారతి పట్టుతున్నారు.
వచ్చిందా లేదా అని చూస్తాను.
Kadiyam Srihari గారి నాయకత్వం.
జై కడియం, జై కడియం. నీలి గగనమే తల వంచి నీ సేవకు చినుకై దీవించి నిరుపేద బ్రతుకులకు నిండు ప్రేమతో అందించగ ధైర్యం. అంచలంచలుగా ఎదుగుతూ ఒదిగిన మా ఆత్మస్థైర్యం. మార్పుకు తూరుపు కొత్తై పొడిసిన ప్రజా పోరు కంఠం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం. నీ సేవకు కనమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం. నీ సేవకు కనమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం.
మెయిన్ రోడ్ ఎంత మెయిన్ రోడ్ ఎంత ఎంత తొమ్మిది వందల
ప్రమాదమంచున ప్రవాహమాయ పయనం, ప్రజల బాగుకై పరితపించని నయనం. త్యాగాల తోవలో అలు పెరుగని నీ పాదం, తరిస్తూ నేలపై పరమయ్యన నీ జననం. పర్వతగిరిలో పసితనమే పారాడే, పేదరికాన్ని జయించగ ఎంతో పోరాడే. యువతరానికి స్ఫూర్తి నింపిన మన జన సారథుడే, ఉపాధ్యాయుడై బ్రతుకులను తీర్చిదిద్దినాడే. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం. నీ సేవకు కనమిల్లి హారతి పట్టు. గగనమే తల వంచి నీ సేవకు చినుకై దీవించి నిరుపేద బ్రతుకులకు నిండు ప్రేమతో అందించగ ధైర్యం. అంచలంచలుగా ఎదుగుతూ ఒదిగిన మా ఆత్మస్థైర్యం. మార్పుకు తూరుపు కొత్తై పొడిసిన ప్రజా పోరు కంఠం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం. నీ సేవకు కనమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం. జయ హో కడియం శ్రీహరన్నాని పలికే జననీ రాజనం. నీ సేవకు కనమిల్లి హారతి పట్టుతున్నారు పల్లె జనం.
వెనకకి జరగండి కొంచెం, కొంచెం వెనకకి జరగండి.
ప్రమాదమంచున ప్రవాహమాయ పయనం, ప్రజల బాగుకై పరితపించని నయనం, త్యాగాల తోవలో అలు పెరుగని నీ పాదం, తరిస్తూ నేలపై వరమయ్యన నీ జననం. పర్వతగిరిలో పసితనమే పారాడే, పేదరికాన్ని జయించగా ఎంతో పోరాడే, యువతరానికి స్ఫూర్తి నింపిన మన జనసారథుడే, ఉపాధ్యాయుడై బ్రతుకులను తీర్చిదిద్దినాడే.
సార్ ఒక్కసారి ఇటు చూడరా సార్, సార్ ఇటు చూడరా సార్.
జయ హో కడియం శ్రీహరన్న, పలికే జననీ సేవకు ప్రణమిల్లి హారతి పట్టు.
వచ్చిన గ్రామస్తుల బంధువులు, మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ బొడ్రాయి పండుగ శుభాకాంక్షలు అందరికీ చెప్పి తెలియజేస్తూ, ఇవాళ కార్యక్రమానికి బొడ్రాయి పండుగ పూజా కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా మన ప్రియతమ నాయకుడు మన Kadiyam Srihari గారు ఎమ్మెల్యే గారిని ఆహ్వానించడం జరిగింది. వారి ద్వారా ఇప్పుడు మనం అక్కడ ప్రోగ్రాం కూడా దేవస్థానానికి దర్శనం చేసుకొని రావడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ లావణ్య శిరీష్ రెడ్డి గారికి, తమ్ముడు సురేష్ గారికి, మిగతా ముఖ్య నాయకులందరికీ, దేవస్థాన కమిటీ గారి, మార్కెట్ కమిటీ గారి ప్రతి ఒక్కరికి, డిఈ గారికి, ఏఈ గారికి, ఎంఆర్ఓ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పలవుట వాతావరణం చాలా హ్యాపీగా, అంటే పండుగ వాతావరణం, అందరూ బొడ్రాయి పండుగ ఉత్సవాలు అందరూ ఉన్నారు. ఇది అడిషనల్గా అంటే దీనికి ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలవాలని వాళ్ళు ఎందుకు పెట్టుకున్నామనంటే కోటి పంతొమ్మిది లక్షల రూపాయలు ఇప్పుడు ఈ పీరియడ్లో, ఇప్పుడు ఈ సంవత్సరం కాలంలో, అంటే ఈ మధ్యలో మనకు సారు వివిధ మారిపల్లిగూడెం కానీ, సజీషన్పల్లి కానీ, వడ్రిగూడెం కానీ, పల్లగుట్ట గ్రామం కానీ, ఇప్పుడు ముదిరాజ్ కాలనీ, ఇప్పుడు మీరు కూర్చున్న ప్లేస్ కూడా అంతా ఇదంతా దసరా ప్రోగ్రామ్ చేసుకునే, దసరా పండుగ ఉత్సవాలు చేసుకునే ప్రోగ్రామ్. ఇది ఎప్పటి నుంచో గత ముదిరాజులందరూ, గ్రామస్తులందరూ ఇది చేయాలి అని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. ఇదంతా సీసీ కూడా చేసుకోవడం జరిగింది సార్. ఇది ఇటు కూడా ముదిరాజ్ కాలనీకి ఇటు సైడ్ కూడా ఉన్నాయి సార్, అది కూడా అన్ని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇలా అందరికీ అంటే చాలా రోజుల నుంచి సార్, గత ఐదేళ్ల నుంచి మేము ఇది చేయాలని అనుకుంటున్నాము, దానికి అవకాశం రాలేదు. మీ మీ ద్వారా ఇది రావడం మాకు అంటే ఇక్కడ అది అంటారు కదా, ఎవరికి ఎక్కడ ఎవరు ఇవ్వాలో వాళ్ళకి వాళ్ళ ద్వారా అవుతుంది అనేది అది చెప్పుకోవడం. కోటి ఒక కోటి పంతొమ్మిది లక్షల రూపాయలు మనకు టోటల్గా గ్రామానికి సీసీ రోడ్ల ద్వారా ఎమ్మెల్యే గారి, ఎంపీ గారి ఆధ్వర్యంలో మనకు ఇవ్వడం జరిగింది. మరొకసారి సార్కు మీరు అందరూ ఒకసారి చప్పట్లతోటి దీనికి స్వాగతం పలకాలి. ఎందుకంటే చాలా కోటి పంతొమ్మిది లక్షల రూపాయలు అనేది చిన్న విషయం కాదు, చాలా పెద్ద అమౌంట్ మనకు సార్ సార్ ఆధ్వర్యంలో మనకు మన గ్రామాలకు మీరు అందరూ చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, బాబు ఎట్లా సీసీ రోడ్స్ కావాలంటే సరే అవకాశం రావాలంటే వచ్చినప్పుడే చేసుకుందాం, వస్తుంది టైం వచ్చినప్పుడు అవుతుంది. ఇప్పుడు ఈ రూపంలో సార్ రూపంలో మన దగ్గరకు వచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇంకా రాబోయే చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఎలక్షన్ల ముందు కూడా మీకు ఎమ్మెల్యే గారి ఎలక్షన్ల ముందు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఒకటే ఒకటే మా పలవుట ఎవరు లేదు, తన పర భేదం లేకుండా అందరం కలిసికట్టుగా పనిచేసి మన నాయకుడు నాయకత్వాన్ని మనం బలపరుచుకుంటూ పోతే తప్పకుండా మనం అనుకునే ప్రతి జరుగుతాయని చెప్పాము. దానికి మీకు వరడం అంటే డిసెంబర్ కంటే ముందు సార్ తోటి ప్రోగ్రామ్ మన ఎలక్షన్ల ముందు చెప్పుకున్న ప్రోగ్రాం ద్వారానే ఆ రోజు చెప్పిన మాట ప్రకారమే ఈ రోజు మీకు నేను సార్ ఆధ్వర్యంలో మన కోటి పంతొమ్మిది లక్షల రూపాయలు దాదాపుగా సిక్స్ రోడ్లకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వడ్రేగూడెం కూడా సార్ కొన్ని ఇస్తామని చెప్పారు. ఇక్కడ కూడా సార్ ముదిరాజు కాలనీలో మా కుల పెద్దలు సర్వే ఒక చిన్న రెండు రోడ్స్ ఉన్నాయి సార్ వాళ్ళు, అదొకటైతే ముదిరాజు కాలనీ దాదాపుగా కంప్లీట్ అయిపోతాయి సార్. అది మీ ఆధ్వర్యంలో అది కూడా మాకు మీరు ఇవ్వాలి సార్. ఇంకా పోతే సార్ కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్. రైతులు మీరు పోయిన మొన్న ఈ మత్తడి పడ్డప్పుడు ఏమవుతుందంటే సార్, ఆ వాటరు కిందికి వెళ్ళి అక్కడ రైతులకు పోవడానికి ఇబ్బంది అవుతుంది సార్. అది పోయినసారి మీరు డిఈ గారికి చెప్పి ఇమీడియట్గా రిలీఫ్గా ఒక త్రీ ల్యాక్స్ మీరు ఇప్పుడు ఇస్తే అక్కడ దానికి గ్రావెల్ పోసి ప్రస్తుతానికి అది చేయడం జరిగింది సార్. అది ఎస్టిమేట్ కూడా డి గారి దగ్గర, ఏఈ గారి దగ్గర ఉంది సార్. అది అదొకటి రైతులకు సంబంధించిన సమస్య సార్. అది మీ దృష్టికి అది రైతులు విజ్ఞాపన పత్రం కూడా ఉంది సార్ రెడీగా. అది మళ్ళీ వర్షాలు పడితే ఇక మళ్ళీ ఆ మత్తడి పోసినప్పుడు మళ్ళీ సేమ్ అదే ఇబ్బంది అవుతుంది కాబట్టి దానికి మీరు కొద్దిగా పెద్ద దృష్టి పెట్టుకొని ఆ రైతులు ఒక నలభై నుంచి యాభై మంది రైతులు రెగ్యులర్గా వచ్చిపోయే దారి సార్ అది. దానికి మీరు కొద్దిగా పెద్ద దృష్టి పెట్టుకొని చేయవలసిన అది ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అదేవిధంగా ముదిరాజు కాలనీ నుంచి ముదిరాజు కాలనీ నుంచి టువర్డ్స్ అక్కడికి కిందికి పోయే ఒక ఈ రోడ్డు ఉంది సార్. ముదిరాజు సోదరులందరూ అడగడం జరుగుతూ ఉంది. దీన్ని కూడా కొద్దిగా మీరు ఒక అంటే చాలా పాత ఇది అయిపోయింది సార్, అంత డ్యామేజ్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఒక వన్ వన్ ట్వంటీ మీటర్స్ ఉంటుంది అనుకుంటా సార్ అప్రాక్సిమేట్లీ, కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు సార్. అదొకటి మీరు పెద్ద పని చేసుకొని అది కూడా ముదిరాజు సోదరులకు ఇచ్చేస్తే వాళ్ళంతా ఆ కుటుంబాలు దాదాపుగా అందరూ నూట యాభై ఇండ్ల వరకు దాదాపుగా ఉన్నాయి సార్. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు సార్ అందరూ. అదొకటి ఉంది సార్. ఇక ముఖ్య విషయం ఏంటంటే ఆ లెటర్ కూడా ఉంది సార్, తర్వాత నేను ఆఫీస్కి వచ్చి ఇస్తాను సార్. గార్లగడ్డ తండ నుంచి గార్లగడ్డ, ఫతేపూరు, కృష్ణాగూడెం, పల్లగుట్ట, దేశాయి తండ ఈ డబుల్ రోడ్డు నిర్మాణం అందరి చిరకాల కోరిక సార్. ఇది గత ఎనిమిదేళ్ల నుంచి తొమ్మిదేళ్ల నుంచి కూడా మేము ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది సార్. మీ ద్వారా ఈ రోడ్డు ఒకటి తప్పకుండా ఈ ఈ రోజుల్లో కొద్ది రోజుల్లో దాన్ని మీ ద్వారా చేయించుకోవాలనేది మా కోరిక సార్. తప్పకుండా మీరు దాన్ని పెద్ద దృష్టి పెట్టుకొని మీరు ఎంపీ గారు దాన్ని తప్పకుండా తీసుకోవాలి సార్. ఇకపోతే అందరికీ గ్రామస్తులందరికీ మరొకసారి శుభాకాంక్షలు, బొడ్రాయి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
పల్లగుట్ట గ్రామ మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. వేదిక పైనున్న మన గ్రామ వాస్తవ్యులు, ఈ గ్రామాభివృద్ధి కొరకు అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్న సోదరులు, Chilupurugatta బుగులు వెంకటేశ్వర స్వామి ఆలయ trust board chairman Shri Potlapalli Sridhar Rao గారు, మన గణపురం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ సోదరి లావణ్య శిరీష్ రెడ్డి గారు, వేదిక పైనున్న ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, డిఈ గారు, జేఈ గారు, గ్రామ పెద్దలందరికీ, మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మిత్రులందరికీ మరొక్కసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముందుగా పల్లగుట్ట గ్రామస్తులందరికీ ఈరోజు పండుగ రోజు. బ్రహ్మాండంగా బొడ్రాయి తల్లి విగ్రహ ప్రతిష్టాపన చేసుకున్నారు. అదేవిధంగా ఇవాళ శివాలయంలో ధ్వజస్తంభాన్ని కూడా ఎత్తుకుంటున్నారు. ఒక రకంగా రెండు పండుగలు జరుగుతున్నాయి. ఆ రెండు పండుగలకు తోడుగా ఇవాళ మూడవ పండుగ మనము ఈ గ్రామంలో దాదాపు కోటి పంతొమ్మిది లక్షల రూపాయలతోని సీసీ రోడ్లను ప్రారంభించుకున్నాం. ఇవాళ వడ్డరిగూడెంలో కానీ, సయ్యద్ హుస్సేన్పల్లిలో కానీ, మారపల్లిగూడెంలో కానీ, పల్లగుట్టలో కానీ ఈ నాలుగు ప్రధానమైన గ్రామము పల్లెల్లో కూడా ఇవాళ సీసీ రోడ్లను మనం ప్రారంభించుకోవడం జరిగింది. అదే రకంగా ఈ ఈ సంవత్సరం మన రాష్ట్ర ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేయాలని దాదాపు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఈ ఇండ్ల నిర్మాణం జరగాలని ఆలోచించి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. ఆ మూడు వేల ఐదు వందల ఇండ్లలో యాభై ఇండ్లు పల్లగుట్ట గ్రామానికి మంజూరు చేయడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. పల్లగుట్ట పల్లగుట్ట చాలా పెద్ద గ్రామం. వాస్తవంగా శాసనసభ ఎన్నికల్లో కానీ లోక్సభ ఎన్నికల్లో కానీ మరి నాకు కానీ మన ఎంపీ అభ్యర్థికి కానీ మంచి మెజారిటీ ఇచ్చిన గ్రామం. ఈ గ్రామాన్ని ప్రత్యేక దృష్టితో అభివృద్ధి చేయవలసిన అవసరం ఉన్నది. కోటి పంతొమ్మిది లక్షల రూపాయలు ఇప్పటికే సీసీ రోడ్లు ఇచ్చినాం. వచ్చే నెల రెండు నెలల లోపే వర్షాకాలం రాకముందే మరొక కోటి రూపాయలు పల్లగుట్టకు మంజూరు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇంతకుముందే పల్లగుట్ట గ్రామంలో చెరువు మత్తడి దానిపై నుంచి పోవాలి అంటే ఇబ్బందిగా ఉంది, కల్వర్ట్ కావాలని చెప్పారు. దాన్ని కూడా మనము వీలైతే ఈజీఎస్లో కానీ ఎస్డిఎఫ్లో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్లో కానీ పెట్టి ఆ వర్క్తో పాటు దాన్ని కలుపుకొని, అది కాకుండా కాదు, దాన్ని కలుపుకొని కోటి రూపాయల కొత్త పనులకు మంజూరు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రస్తుతం ఇందిరమ్మ ఇండ్లు యాభై ఇచ్చాం. మళ్ళీ మనకు ఈ ఆర్థిక సంవత్సరంలో ఇండ్లు వస్తాయి. మరొక యాభై ఇందిరమ్మ ఇండ్లు పల్లగుట్ట గ్రామానికి ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఈ గ్రామానికి ఎంత చేసినా తక్కువే, ఎందుకంటే మీరు అత్యంత ప్రేమతో నమ్మకంతో Kadiyam Srihari ఎమ్మెల్యే అయితే మన గ్రామాలు బాగుపడతాయి, మన నియోజకవర్గం బాగుపడుతుందని ఆలోచన చేసి నాకు ఓటేసి గెలిపించారు. కాబట్టి మీ నమ్మకాన్ని, మీ విశ్వాసాన్ని కాపాడుకోవాలా కాపాడుకోవాల్సిన అవసరం నాకు ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్థిక పరమైన అనేక ఇబ్బందులు ఉన్నా, రాష్ట్రానికి సంబంధించి ఆదాయం తగ్గిపోయినా ఏమాత్రం కూడా అధైర్యపడకుండా వెనకడుగు వేయకుండా పేద ప్రజలకు సంబంధించిన ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేస్తున్న విషయం మీ అందరి దృష్టికి తీసుకువస్తున్నాను. ప్రధానంగా ఈ పదహారు మాసాల కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం జరిగింది, ఏం చేశారని చాలా మంది మాట్లాడుతున్నారు. కానీ చాలా పనులు చేశాం.
దాదాపుగా ఇరవై ఐదు లక్షల మంది రైతులకు, రెండు లక్షల లోపు పంట రుణాలు తీసుకున్న రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల పంట రుణాలు మాఫీ చేసి చేయడం జరిగింది. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రభుత్వం కూడా ఒక ఆర్థిక సంవత్సరంలో ఇరవై ఒక్క వేల కోట్ల పంట రుణాలు మాఫీ చేసిన సంఘటనలు కానీ సందర్భాలు కానీ లేవు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా రైతులకు అండగా ఉండాలి, వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సన్నాలు పండిస్తున్న రైతులకు క్వింటల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడం జరుగుతున్నది. వానకాలం ఎవరైతే సన్నాలు పండించిందో, ఎవరైతే ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వచ్చి వాళ్ళ వడ్లు అమ్ముకున్నారో వాళ్ళందరికీ కూడా క్వింటల్కు ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటి వరకు నాలుగు ఎకరాలకు దాదాపుగా అందరికీ రైతు భరోసా ఇవ్వడం జరిగింది. రాని వాళ్ళందరికీ కూడా త్వరలోనే రైతు భరోసా ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. అది కాకుండా ప్రజలందరూ కూడా కడుపు నిండా అన్నం తినాలి అంటే దొడ్డు బియ్యం సరిగా ఎవరు తినడం లేదు. రేషన్ షాపుల ద్వారా ఇచ్చే దొడ్డు బియ్యము మంచిగా ఉండడం లేదు. నూకలు ఉంటున్నాయి, ముఖవాసన వస్తున్నది, అప్పుడప్పుడు అలా పురుగులు అవపడుతున్నాయి, అన్నం ముద్ద ముద్ద అవుతున్నది అని చెప్పి దొడ్డు బియ్యం ఎవరు తినకపోయేది, చాలా మంది తినకపోయేది. ఆ దొడ్డు బియ్యాన్ని అమ్ముకునేది. ఆ పరిస్థితిని గమనించిన ముఖ్యమంత్రి పేదవాళ్ళందరికీ కడుపు నిండా అన్నం పెట్టాలంటే సన్న బియ్యం అయితేనే ఎవరు అమ్ముకోరు, వండుకుంటారు, కడుపు నిండా తింటారనే ఉద్దేశంతో ఈ నెల ఈ ఏప్రిల్ మాసం నుంచి తెలంగాణ వ్యాప్తంగా దాదాపు మూడు కోట్ల పది లక్షల మందికి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం పంపిణీ చేసిన ఏకైక రాష్ట్రం కూడా తెలంగాణ రాష్ట్రం అని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నా. ఈ నెల సన్న బియ్యం ఎంతమంది తీసుకున్నారు? జర చేతులు ఎత్తండి. సన్న బియ్యం తీసుకున్న వాళ్ళు ఏ మీకు రాలేదా సన్న బియ్యం? అంటే మీకు కార్డు లేదా? సన్న బియ్యం లేవా మీకు? సన్న బియ్యం తీసుకున్న వాళ్ళు నిజంగా చేయెత్తండి, చేయెత్తండి. సన్న బియ్యం తీసుకొని కూడా చేయెత్తకపోతే అన్యాయం చేసినట్టయితుంది. మగవాళ్ళు సన్న బియ్యం వచ్చినాయా మీ అందరికీ? అందరు సన్న బియ్యం తింటున్నారా? మరి సన్న బియ్యం ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి గట్టిగా చప్పట్లతోని అభినందనలు చెప్పండి. ఒక మంచి పని చేసినప్పుడు, ఒక మంచి పని జరిగినప్పుడు మనం మెచ్చుకోవాలి కదా. ఈ మర్రి చెట్టు కింద ఇక్కడ సీసీ రోడ్ కావాలని చెప్పి పదేళ్ళ నుంచి మా ముదిరాజులు అడుగుతున్నారు. మరి ఇవాళ సీసీ రోడ్ అయింది. చప్పట్లు కొట్టాలా లేదా మీరందరూ? కొట్టాలా లేదా? సీసీ రోడ్ కింద నిలబడాలా లేదా మీరు?
దయచేసి ఎక్కడన్నా ఏదైనా ఒక మంచి పని జరిగినప్పుడు, ఎవరైనా ఒక మంచి పని చేసినప్పుడు తప్పకుండా వాళ్ళందరినీ కూడా అభినందించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం పేద పేద ప్రజలు నిలబడే ప్రభుత్వం, పేదల గురించి ఆలోచించే ప్రభుత్వం. ఇవాళ మీ అందరికీ కూడా మీకు తెలియంది కాదు, మీ అందరికీ ఉచిత బస్సు ప్రయాణం, మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. గ్రామ మన ఇంట్లో రెండు వందల యూనిట్ల వరకు వాడుకున్న కరెంటును ఫ్రీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మీరు తీసుకున్న ఏవైతే బ్యాంక్ లింకేజ్తో మీరు తీసుకున్న రుణాలు ఉన్నాయో వాటన్నిటి కూడా వడ్డీ మీకు తిరిగి చెల్లించడం జరిగింది. గ్రూపులన్నిటికీ కూడా ఒక చక్కటి సౌకర్యము, పేద ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తున్నది. దయచేసి మీరు మర్చిపోవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. గతంలో కూడా చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి ఏం చేసిందో మీ అందరికీ కూడా తెలుసు. మరి నాకు అవకాశం ఇచ్చిన పదహారు మాసాలలోనే ఇవాళ కోటి పంతొమ్మిది లక్షల రూపాయల పనిచేసినాను, యాభై ఇండ్లు ఇచ్చాను. మళ్ళొక సంవత్సరం తిరగక ముందు మళ్ళొక కోటి రూపాయలు, మళ్ళొక యాభై ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాను. ఆ రకంగా ప్రతి సంవత్సరం పనిచేసుకుంటూ పోతాను. పల్లగుట్ట గ్రామంలో Kadiyam Srihari గారు వచ్చిన తర్వాత మంచిగా మా గ్రామం అభివృద్ధి చెందింది, మాకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయని మీరు చెప్పుకునే విధంగా నా నేను పనిచేసి చూపిస్తానని చెప్పి కూడా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక ఒక బ్రహ్మాండమైన పండుగ, బొడ్రాయి పండుగ, బొడ్రాయి తల్లి పండుగ చేసుకుంటున్నారు, ప్రతిష్టాపన జరుగుతున్నది. ఆ తల్లి దీవెనలు పల్లగుట్ట గ్రామస్తులందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.